నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. Super Kota Ramadevi గారు, ఏంటి విశేషాలు?
చేతి రేఖల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా, హస్త సాముద్రిక
మామూలుగా తెలుసుకోవట్లేదు, A to Z ఫ్రీగా రేట్ చేసుకుంటున్నారు.
ఫ్రీగా.
మరి 1,11,000 కోర్సు
మాకు ఇప్పుడు మీరు చెప్పారు కదా ఈ రేఖలు అన్నీ ఉంటే డబ్బులు వస్తాయని, డబ్బులు వచ్చాక అప్పుడు ఫీజు ఇస్తాము అంతే.
అంతేగా? అంతేగా, ఓకే, రైట్ రైట్.
బాగా రిచెస్ట్ పర్సన్స్ కొంతమంది ఉంటారు కదా వరల్డ్లో, సో వాళ్ళకి చేతి మీద అలాంటి గుర్తులు ఉంటాయి.
తప్పకుండా తప్పకుండా. అయితే లాస్ట్ ఇది విషయం చెప్పాలంటే, నేను ఈ ఫీల్డ్లోకి దాదాపు 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి ఉన్నాను. కానీ మాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ అన్నపూర్ణమ్మ, ఆమె ఎప్పుడో స్వర్గస్థులు అయిపోయింది, 2001లో చనిపోయింది. 2001లో ఆమె ఎప్పుడు అనేది, ఒరే పాండ్రకం నీకు బియ్యపు గింజంత ఉందిరా నీకు అంటే, అప్పుడు చూసుకునేది, అవును అమ్మమ్మ బాగుంది, అరే నీకు లోటు లేదురా నీకు లైఫ్లో, నీకు లోటే లేదు, దేనికి? ఫుడ్కి.
ఫుడ్కి.
అంటే మీకు అర్థం చేసుకోండి, కూటి కోసం కోటి విద్యలు.
అవును.
అయితే అప్పుడు అంటే మా బామ్మ ఆయుర్వేదము ఇవన్నీ చెప్తుంటే మేము కొంచెం జోక్ చేసే, బామ్మ అట్లే అంటది, బామ్మ అట్లే అంటది. కానీ నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మా బామ్మ మాట బంగారి బాట, నిజంగానే జరిగింది. అమ్మ బామ్మ చెప్పింది ఖచ్చితంగా, అన్నపూర్ణమ్మ నేను నిజంగానే కోటీశ్వరయ్యా. మా అమ్మ చెప్పింది నన్ను అపర కుబేరుడు అవుతావు, కోటికి పడిగేతావు, నిజంగానే కోటీశ్వరయ్యా అంటే వాళ్ళు అప్పటి నుంచి వీటిపైన బాగా రీసెర్చ్ చేశా.
పెద్దవాళ్ళు చెప్పినవన్నీ నిజమైపోతాయి.
ఇప్పుడు మీకు కూడా మీ యొక్క బొటన వేలు ఎడమదైనా కుడిదైనా, ఎడమదైనా కుడిదైనా మీకు ఇలా కళ్ళు ఎలా ఉంటాయి? చక్కగా కంటి ఆకారంలాగా, కంటి ఆకారంలాగా మీకు ఇక్కడ ఉంటే దీన్ని ఫినెక్స్ I అంటారు, లేదంటే శివుని యొక్క మూడో నేత్రం అన్న కూడా అనొచ్చు. ఓకేనా?
ఓకే.
సో ఫినెక్స్ I, ఈ ఫినెక్స్ I మీకు ఉందా? ఉంటే తప్పనిసరిగా గ్యారెంటీగా 100% మీరు అపర కుబేర్లు అవుతారు. మామూలు రిచ్ ఉండదు, ఇంకా రిచ్చో రిచ్చో అమ్మ మామూలుగా ఉండదు, ఇంకా మామూలుగా ఉండదు.
రిచ్చో రిచ్చో
కానీ అమ్మ మళ్ళా కానీ అంటే గురుజీ,
అన్నిటికీ కానీ కామాలు ఫుల్ స్టాప్లు ఇవన్నీ పెడతారు.
కానీ ఆ యొక్క ఫినెక్స్ I open ఉందా క్లోజ్ ఉందా కామెంట్ చేయి ఫస్ట్.
ఓకే.
ఓపెన్ ఉందనుకో ఎంత సంపాదించినా మీ నుంచి సంపాదిస్తుంటే కింద రంధ్రం ఉంటే పోరు.
అంటే బొటన్ వేల మీద ఈ గుర్తు ఇక్కడ క్లోజ్ చేసి ఉండాలి.
చూడండి ఇప్పుడు ఇలా ఉంటే అద్భుతం, మహా అద్భుతం.
ఓకే.
నాకు రెండు వేళ్లకు అలానే ఉంది, క్లోజ్గా ఉంది. ఇది మంచిగా కన్ను గుట్టలాగా లేదా, ఒక గోధుమ గింజలాగా, బియ్యపు గింజలాగా, వరి గింజలాగా లేదా, అలానే ఉంటుంది మీకు. ఫినెక్స్ I అంటారు దీన్ని. ఈ ఫినెక్స్ I బొటన వేలు పైన, కుడి వేలు పైన సరే ఎడమ వేలు పైన, రెండింటిపైన మీకుంటే తప్పకుండా మీకు అపర కుబేర్లు అయ్యే అవకాశం ఉంది. రిచ్ అనమాట, అది క్లోజ్గా ఉండాలి. కానీ కొందరికి ఏమవుతుందంటే, కొందరికి ఇలా ఉండకుండా ఇది ఏమవుతుందంటే ఇలా ఓపెన్గా ఉంటుంది, ఇది క్లోజ్ ఉంటుంది. ఒక దిక్కు ఓపెన్, ఒక దిక్కు క్లోజ్ ఉంటుంది. కొందరికి ఏముండేదంటే ఇలా కూడా ఉంటుంది, ఇటు ఓపెనే ఇటు ఓపెనే. కొందరికి ఏమో గీతలాగా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇట్లా 50 రకాలు ఉన్నదండి దీంట్లో. 50 రకాల మెథడ్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఏ విధంగా ఉందో నాకైతే తెలియదు, కానీ ఇలా మాత్రం ఉంటే మాత్రం అమ్మ సామి రంగా నీ పంట వండినట్టే రోజు నీకు సంపదే సంపద. ఇంకా రాసుకో, ఇంకా లెక్కలు వేసుకో ఇక. సో బోల్డ్ అంత డబ్బు వస్తుంది నీకు, నాకు జరుగుతుంది అలానే. ఓకేనా? సో క్లోజ్డ్ ఫినెక్స్ I అనేది వెరీ వెరీ ఫార్చునేట్, చాలా అదృష్టం ఉంటేనే, పూర్వజన్మ పుణ్యఫలం ఉంటేనే ఇలా వస్తుంది మీకు. కానీ ఏదైనా సరే దీంట్లో ఏదున్నా కొంచెమన్నా వస్తుంది. అన్ని కోట్లు రాకుండా కనీసం కోటి రూపాయలు ఉంటాయి. మొత్తం అయితే రావడమే
కోటి రూపాయలు కనీసం అంటావు.
కనీసం కోటి రూపాయలు, ఇంకా వేల కోట్లు. అయితే కొందరికి ఇవన్నీ ఏముండదు, ఒక లైన్ ఉంటుంది అంతే. దానికి మాత్రం నేను ఏం చెప్పలేను, తర్వాత వీడియోలు చెప్తాను. లైనే ఉంటుంది, అది కింద ఉండదు, మీద ఉండదు, ఇలా లైన్ ఉంటుంది. దాని యోగాలు వేరే ఉంటాయి, మళ్ళీ మనం వేరే ఎపిసోడ్లో తెలుసుకుందాం.
ఓకే
ఇప్పటికైతే హ్యాపీగా మీరు ఉంది కాబట్టి thank you so much అని ఫినెక్స్ చెప్పేసేయండి. అపర కుబేరులను చేసే అద్భుతమైన ముద్రలు ఇవి. Thank you, thank you, thank you, thank you.
Baba, numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసెస్ వచ్చేసి 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. 10 అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు 10 అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
400 మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు 19వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ palmistry క్లాసెస్ వచ్చేసి మనకు 10వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక 3 నెలలకు కనీసం 2 నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏదైతే స్కూల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.